Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే బోగి పండుగ రోజు వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. మేము బోగి పండుగ ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అలాగే మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇంకా ఇక్కడైతే పెసలు అయితే నానబెట్టేస్తూ ఉన్నానండి. ఇంకా మామూలుగా అయితే దోశ పిండి నానేస్తూ ఉంటాం కదా ప్రతి ఒక్కరూను. ఇంకా నేనేంటంటే బియ్యం నానబెట్టలేదు, మర్చిపోయాను అనమాట. ఇంకా మర్చిపోవడమే కాదులేండి, ముందంతా తింటూనే ఉన్నాము దోశ ఇడ్లీ ఇట్లా. అందుకనేసి ఇంకా మరుసటి రోజు భోగి కదా, నైట్ పెసలు నానబెట్టేస్తే మార్నింగ్ కల్లా దోశలు రెడీ అయిపోతాయి అనేసి ఉద్దేశంతో ఇది ఇంకా ముందు రోజు అండి. పెసలు ఒక కప్పు తీసుకున్నాను, ఒక కాలు కప్పు వరకు బియ్యం అయితే తీసుకున్నానండి, రేషన్ బియ్యం అనమాట. ఇంకా నైట్ అయితే నానబెట్టేస్తూ ఉన్నాను. ఇంకా నైట్ అంతా కిచెన్లో వస్తువులంతా క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇంకా అవన్నీ టేబుల్ మీద అయితే పెట్టేశాను అనమాట. చూసారు కదా, అవంతా ఉన్నాయి, ఇంకా ఎందుకులే అనేసి ఓన్లీ ఆడ వరకు తీస్తున్నాను వీడియో అయితే. ఇంకా ఇదిగోండి మరుసటి రోజు ప్లానింగ్ అనమాట. ఎందుకంటే కిచెన్లో కొన్ని బాగోలేవండి, అవన్నీ తీసేద్దాము, కొంచెం బాగా సర్దుకుందాము అనే ఉద్దేశంతో ఇంకా ఈ భోగి పండుగ రోజు షాపింగ్కి అయితే వెళ్తాము, పనిలో పని తెచ్చుకుందాము అనేసి అవన్నీ అయితే క్లీన్ చేశాను. ఏవైతే బాగున్నాయో బాగాలేవో చూసి పెట్టుకుందాము అనేసి. ఇదిగోండి ఇంకా ఇది మరుసటి రోజు అనమాట. బియ్యము పెసరపప్పు మంచిగా నానిపోయిందనమాట. ఇంకా అవన్నీ మిక్సీ పట్టేసుకుందాము అనేసి కొంచెం అల్లము పచ్చిమిర్చి ఒక రెండు అయితే తుంచి వేసేసుకున్నాను ఫస్టే. ఆ తర్వాత ఇదిగోండి పెసలు బియ్యం అయితే వేస్తూ ఉన్నాను. వేసి కొద్దిగా వాటర్ అయితే తీసుకున్నాను. మనం దోశ పిండికి మనం ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలా అనమాట. ఓన్లీ కొంతమంది అయితే ఓన్లీ పెసలే వేస్తూ ఉంటారండి. అప్పుడు దోశ అనేది మందంగా వస్తుంది, ఉడకదనమాట, పల్చగా కూడా రాదు. అది పల్చగా వేసినామంటే తీసేదానికి రాదు, అలా ఉంటుంది. చాలాసార్లు నేనైతే ట్రై చేశాను, ఇప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. అది మందంగా వస్తుంది. ఈ విధంగా మనం రేషన్ బియ్యం వేసుకున్నాము అంటే దోశ మనం ఎంత పల్చగైనా వేసుకోవచ్చు అనమాట. ఇంకా రాని వాళ్ళకైతే చెప్తున్నానండి, దోశ అంటే ఇప్పుడిప్పుడు నేర్చుకుంటూ ఉంటారు కదా కొంతమంది పిల్లలు అనమాట. ఈ జనరేషన్ పిల్లలకైతే ఏమీ రాదండి. మనం ఎలా పడితే అలా చేసామనుకోండి, రాకపోతే ఇబ్బంది పడతారు కదా. అందుకనేసి ఈ వీడియోనైతే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. పెసలు ఈ విధంగా మనం ముందు రోజు నైటు నానబెట్టేసి దోశ వేసుకున్నామంటే చాలా పల్చగా చాలా బాగా అంటే నీట్గా వస్తుందన్నమాట. అసలు అంటుకోదు పెనానికి కూడా. కొంతమంది ఉద్దిపప్పు వేస్తూ ఉంటారు, కొంతమంది శనగపప్పు వేస్తూ ఉంటారు. ఆల్రెడీ పెసరపప్పు వేసాం కాబట్టి ఇంకా శనగపప్పు ఉద్దిపప్పుతో పని లేకుండా ఇదిగోండి ఇంకా మనకు దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. దోశలు అయితే చాలా బాగా వస్తాయండి. అసలు ఎంత సాఫ్ట్గా వస్తాయంటే అంత సాఫ్ట్గా వస్తాయి. చూడండి, నేను వేస్తాను ఇక్కడ. ఇది ఐరన్ కడాయి అనమాట. ఇంకా ఈ మధ్య అంతా దోశలు చేస్తూనే ఉన్నాను కాబట్టి ఇది కడగలేదు. అలాగే స్టవ్ పైన కానీ ఏదైనా ఒక ప్లేస్లో ఒక పక్కన పెట్టేస్తాను అనమాట, మూత పెట్టేసి. ఇంకా నేను వంట చేస్తాను అని అనుకున్నప్పుడు స్టవ్ పైన కొంచెం వేడైన తర్వాత ఇదిగోండి ఇంకా దానికి ఉండే జిడ్డు ఉంటుంది కదా ఆయిల్, అదంతా అలా క్లీన్ చేస్తాను అనమాట. క్లీన్ చేసేసి మళ్ళీ కొద్దిగా వాటర్ చల్లుకొని మళ్ళీ దాన్ని క్లీన్ చేసేసి ఆ తర్వాత పెనంకి మళ్ళీ ఆయిల్ వేసేసి క్లీన్ చేసేసి ఇదిగోండి అంటే 3 సార్లు క్లీన్ చేస్తాను అనమాట స్టవ్ మీదే పెట్టి. ఇంకా ఆ తర్వాత అయితే దోశ వేసుకుంటానండి. ఎందుకంటే ఇది చాలా వెయిట్ అనమాట, క్లీన్ చేయాలంటే చాలా కష్టం అండి. అందుకనేసి ఇంకా ఎలాగో ఈ మధ్య అంతా దోశలే చేస్తున్నాను కాబట్టి అని అలాగే పెట్టేశానండి. నేను ఇంతకుముందు చెప్పినట్లుగా మనం క్లీన్ చేసుకున్నాము అంటే ఆయిల్ అనేది అప్లై చేసుకొని పెట్టేసుకున్నామంటే కన్నా దోశలు అనేటివి మనం ఎప్పుడు చేసినా కూడా బాగా వస్తాయండి. ఒకవేళ ఆయిల్ అప్లై చేయలేదనుకోండి దోశలు అస్సలు బాగోలేవు. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేనైతే దోశ వేసుకొని పెసర దోశ దానిపైన కొత్తిమీర ఆనియన్స్ అనేటివి వేసేసుకున్నాను అనమాట. అంటే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానండి ఆనియన్స్, ఈ కొత్తిమీర సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసి ఆ తర్వాత ఇంకా ప్రాసెస్ అంతా చేసేసాను అనమాట. మిక్సీ పట్టడము ఇదంతాను. ఇంకా అప్పటికప్పటికంటే అవ్వదనేసి ముందుగానే చేసుకున్నాను. మన దగ్గర చాపర్ ఉన్నిందనుకోండి చాలా ఈజీ అయిపోతుంది, ఇంకా సన్నగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఉల్లిపాయలు అయితే నేను ఆల్మోస్ట్ సన్నగానే కట్ చేశాను, అయినప్పటికీ కొంచెం మనం తీసేటప్పుడు పక్కకు పడిపోతూ ఉంటాయి ఆనియన్స్ అయితే. చాపర్ అయితే మనకు అలాంటిదంతా ఏం జరగదు, చాలా బాగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, చాలా అంటే చాలా పలుచగా వచ్చింది దోశ అయితే. ట్రై చేయండి, ఓన్లీ రేషన్ బియ్యము పెసరపప్పుతో. ఇంకా తర్వాత ఈ దోశలేకైతే ఇదిగోండి మనకి ఈ చట్నీ అయితే బాగుంటుంది. నేను ఆ దోశ పిండిలో వచ్చేసి సాల్ట్ వేసుకున్నాను, సోడా అయితే వేయలేదండి, అదే సరిపోతుందన్నమాట. సోడా వేయని అవసరం లేదు ఈ దోశలకైతే. ఓన్లీ సాల్ట్ వేసుకుంటే జీలకర్ర లాస్ట్లో వేసుకున్నామంటే సరిపోతుంది. పిండిలో డైజెషన్కి బాగుంటుంది, అన్ని రకాలుగా కూడా మనకు ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. ఈ దోశలోకి వచ్చేసి నేను ఈ చట్నీనే చేస్తానండి. పర్టికులర్గా అయితే చాలా టేస్టీగా ఉంటుంది.
ఓన్లీ తినే పప్పులు, ఆ తర్వాత జీడిపప్పు వేసుకుంటాను. ఒక 8, ఒక 10-15 దాకా వేసుకుంటానులేండి జీడిపప్పు. తినే పప్పులు ఒక 1 కప్ వేసుకుంటాను. పచ్చి కొబ్బరి ఉంటే వేసుకుంటానండి. ఇంకా నా దగ్గర అయితే పచ్చి కొబ్బరి లేదు, అందుకే ఎండు కొబ్బరి అయితే వేసేసాను. అలాగే 2 పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నామంటే చట్నీ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అనమాట ఇది. నేనైతే ఆయిల్లో వేసి ఫ్రై చేయడము అదంతా ఏముండదండి. కనీసం పోపు కూడా వేయను అనమాట. ఆయిల్ తక్కువగా యూస్ చేస్తానండి నేను టిఫిన్స్ లేకైతే మాత్రం. చూసారు కదా, ఇంకా ఇలా ఉందన్నమాట దోశ అయితే. మేమైతే కడుపు నిండా తినేసామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ విధంగా చేసుకున్నాము అంటే ఆనియన్స్ కొత్తిమీర వేసామంటే దాని టేస్టే వేరనమాట. ఇంకా ఇదిగోండి, మా పాప నిన్న డ్రెస్సులు తీసుకునింది అని చెప్పాను కదా. అంటే సాటర్డే రోజు, సండే రోజు తీసుకునింది అని చెప్పాను కదండి. ఇదిగోండి, ఇంకా ఈరోజు అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా నిన్నటి వ్లాగ్లో అయితే ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది అనే ఉద్దేశంతో అయితే మీతో షేర్ చేయలేదు. ఈరోజు అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా రాగానే మనం అవంతా యాడ్ చేస్తామంటే పక్కన పెట్టేస్తాం కదా. ఇంకా మేము కూడా తినేసి ఇదిగోండి, పాప అయితే డ్రెస్సులు అంతా వేసుకొని చూస్తూ ఉందన్నమాట. ఇంకా నేనైతే ఏం చేయలేదండి. మధ్యాహ్నం అయితే తినడమే, మేము 11 గంటలకి అలా తినేసామన్నమాట దోశలు అయితే. ఇంకా ఏం ఆకలి కాలేదు కదా అనేసి అలా కూర్చొని ఇంకా మధ్యాహ్నం ఎన్ని గంటలకు, 2:30కు 12 గంటలకు టైం అయితే కరెక్ట్గా గుర్తులేదండి. బయలుదేరాము 12 గంటలకే అనుకోండి, 12 గంటలకే బయలుదేరాము టిఫిన్ తినేసి. పాప వేసుకున్న బట్టలు చూసారు కదా, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అవి వెస్ట్రన్ వేర్ అండి. ఫస్ట్ చూపించిన టీ షర్ట్ అయితే మీషోలోనే చూసాం మేము. రేట్ అయితే చాలా తక్కువగా అనిపించింది మీషోలో మాత్రం. ఇక్కడైతే చాలా రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయండి. ట్రెండ్స్లో కొన్నాము పాప బట్టలు అయితే. ఇంకా నా చీరల కోసం అయితే ఇక్కడికి వచ్చాము. రేపు మకర సంక్రాంతి కదా, ఇంకా అత్తమ్మ వాళ్ళకి బట్టలు పెట్టుకోవాలి అనేసి చీరలు అయితే తీసుకుందాము అనేసి వచ్చాము మేము ఇక్కడికి. వీళ్ళైతే అసలు ఇక్కడ వీడియోస్ అవన్నీ ఏమి తీయద్దు అని చెప్పారంట, తీయనీయరు అనమాట. ఇక్కడ చాలా బాగున్నాయండి చీరలు అయితే మాత్రం. అంటే వెరైటీ వెరైటీగా ఉన్నాయన్నమాట. అంటే వేరే చోట అంటే మనకు శుభమస్తు, సిఎంఆర్ షాపింగ్ మాల్ ఇవన్నీ ఉన్నాయి కదా, అక్కడ లేనివన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. మేము అక్కడ కూడా చూసాము, ఇంకా అక్కడ అంతగా నచ్చలేదన్నమాట. అందుకనేసి మళ్ళీ ఇక్కడికైతే వచ్చాము. పెరుమాళ్ అనమాట, కాంచీపురం పెరుమాళ్ ఇది. ఇంతకుముందు కూడా నేను ఇక్కడ చీరలు అయితే తీసుకున్నానండి, చాలా బాగున్నాయి చీరలు అయితే. ఇంకా మా పిన్నికి కూడా ఇక్కడే తీసుకున్నాము. మొన్న మా ఆడబిడ్డ వచ్చిందనమాట ఇంటికి, అప్పుడు కూడా మేము ఇక్కడే తీసుకున్నాము. చీరలు అయితే ఎక్సలెంట్గా ఉంటాయి ఇక్కడ చీరలు మాత్రం. ఎవరైనా కొనాలి అనుకుంటే ఇక్కడికి వచ్చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. అంటే కొంచెం మనం వెరైటీగా కొంచెం కొత్తగా వేసుకోవాలి అనుకుంటాం కదా, కొత్త కొత్త చీరలని కలెక్షన్ చేసి వీళ్ళైతే పెడుతూ ఉన్నారు ఇక్కడ. నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట. నేను కూడా 2 చీరలు అయితే తీసుకొని, అలాగే ఇంకా కొన్ని వంట రూమ్లోకి ఇంతకుముందు ఉన్నాయండి నేను పాత సామాన్లు, అంటే ప్లాస్టిక్ అనమాట. అవి కొంచెం డ్యామేజ్ అయినాయి. ఇంకా ఈసారైనా తీసేసి కొంచెం కొత్తగా పెట్టేద్దాము వంట రూమ్లో అనేసి ఇంకా షాపింగ్ కూడా చేసేసాను అనమాట. ఈరోజైతే చీరల షాపింగు, అలాగే మా మామయ్యకి పంచ బనీన్ అయితే తీసుకున్నాము. ఇదిగోండి ప్లాస్టిక్ సామాన్లు అయితే తీసుకొని వచ్చాను. ఇంతకుముందు అంటే 2 అరలది తీసుకున్నానండి. ఓన్లీ ఆనియన్స్ వెల్లుల్లిపాయలు సరిపోతాయి అన్నమాట. మా ఆయన ఏంటంటే ఆనియన్స్ 3 కిలోలు తెస్తారనమాట. మాకు వారం 2 వారాలు అయితే వస్తాయండి ఆనియన్స్ అయితే. ఇంకా అవి సరిపోవు కదా అనేసి ఇంకా నేనైతే ఇక్కడ పెద్ద బాస్కెట్ అయితే తీసుకున్నానండి. ఒక దాంట్లో టమోటాలు, ఈ మధ్య టమోటాలు కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టేస్తూ ఉన్నాను. ఆనియన్స్ ఇంకా టమోటాలు, ఉర్లగడ్డలు, తెల్లగడ్డలు ఈ నాలుగుటికి ఇది సెట్ అవుతుందనేసి తీసుకున్నాను అనమాట. ఇదేంటంటే మనం కిచెన్ పైన పెట్టుకోవడానికి అవ్వదండి, కింద అయితే పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం చాప ఏదైనా వేసి పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే మనం స్టవ్ పైనే రెండుగా పెట్టుకోవచ్చు అనమాట. ఇది మనం దేనికైనా యూస్ చేసుకోవచ్చు అండి. ఇది మనం కారం పొడి, మసాలా డబ్బాలు ఉంటాయి కదా, అవైనా పెట్టుకోవచ్చు అనమాట. ఏ దానికైనా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. కర్రలు తీసేసి మనం ట్రే లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. దేనికైనా నాకైతే బాగా అనిపించింది. సరేలే అనేసి మా పాప అయితే అంతా సెట్ చేస్తూ ఉంది. వద్దు నాన్న ఇలా పెట్టద్దు, మామూలుగానే పెట్టేయంటే తను సెట్ చేసి మొత్తం చూస్తూ ఉందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఎలాగో ప్రతిసారి మేము ఇంట్లో ఎలాగో తెల్లగడ్డలు ఆనియన్స్ అయితే ఉంటాయండి. ఇంకా ఉర్లగడ్డలు కూడా ప్రతిసారి మేము మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటాను. కానీ అన్నీ బాస్కెట్లలో సపరేట్ సపరేట్గా పెడితే ప్లేస్ అంతా ఆక్రమించేస్తూ ఉంది. ఇదైతే ఒకేసారి పెట్టుకోవచ్చు కదా, ఒకే వైపు ఉంటాయి అనేసి అయితే తీసుకున్నాను. ఆ డబ్బా అయితే నాలుగుది మీషోలో చూశానండి, కానీ అవి రేట్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఆ కూరగాయల బాస్కెట్ అయితే 600 దాకా ఉండదు నాలుగుదైతే.
మూడోది అయితే 3 బాస్కెట్లు వచ్చింది అయితే 350 రూపాయల దాకా ఉందన్నమాట. ఇంకా మేమైతే హోల్సేల్లో తీసుకున్నాము. ఈ సామాన్ అంతా చాలా తక్కువ రేటుగా వచ్చిందండి. ఇక్కడ ఈ డబ్బా చూపిస్తుంది కదా మా పాప, ఇదైతే అక్కడ 750 రూపాయలు అండి మామూలుగా ఎంఆర్పి రేట్ అయితే. ఇంకా మనకైతే 450కి అయితే ఇచ్చారండి ఈ డబ్బా అయితే. ఇది కొంచెం కంపెనీది అనమాట, చాలా బాగుంటుంది. మనము కొత్తగా ఉంటుందని స్టీల్ అన్నీ యూజ్ చేస్తూ ఉంటాం కదండి, కానీ స్టీల్ వాటిల్లో మనం పప్పు దినుసులు అవి వేసామంటే తొందరగా పురుగు పట్టేస్తాయి. ఇలాంటి ప్లాస్టిక్ వాటిల్లో అయితే అంత తొందరగా పురుగు పట్టదండి, సేఫ్ అనమాట పోపు దినుసులు ఇవన్నీను. అదేవిధంగా మనకు ఏవి ఏ డబ్బాలో ఉన్నాయనేసి కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. అందుకని ఆ ఉద్దేశంతో అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇదిగోండి చాట్ అయితే ఇరిగిపోయింది ఇంట్లో. ఒక 1 మంత్ నుంచి, 1 మంత్ 2 మంత్స్ నుంచి చాట ఇరిగిపోయింది, కొత్తది కావాలి అంటూనే ఉన్నాను నేనైతే, కుదరలేదు. ఇంకా ఈసారి అయితే తెచ్చుకున్నాను. అలాగే 2 ట్రేలు, ఇంకా స్టీల్ది మనకు స్పూన్లు అవన్నీ వేసుకోవడానికని తెచ్చుకున్నానండి. ఇంకా తర్వాత ఇదిగోండి మా పాప అయితే చీరలు చూపిస్తూ ఉంది. తనకు బాగా నచ్చాయంట. అమ్మ నువ్వు ఒక చీర తీసుకో, నాకు ఒక చీర ఇచ్చేయి అని చెప్తూ ఉందన్నమాట. సరేలే నాన్న అని చెప్తూ ఉన్నాను మా పాపకైతే. తనకి బాగా నచ్చేసాయంట. మీకు కూడా ఈ 2 చీరల్లో మీకు ఏ చీర నచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? చీరలు అయితే చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. చూసారు కదా, అంతా బ్లూ అనమాట. నా దగ్గర వచ్చేసి ఎక్కువగా గ్రీన్ కలరు, మెరూన్ కలరు, ఇంకా మెంతు కలరు ఇలాంటివన్నీ ఉన్నాయి. అందుకనేసి ఈసారి అయితే ఈ కలర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇంటికైతే వచ్చేసాం కదా తీసుకునేవన్నీ. ఇంకా సాయంత్రం అయిపోయిందండి, సాయంత్రం 6 అయిపోయింది. మేము వచ్చేసరికి 4 అయిపోయింది అనమాట. ఇంకా మధ్యాహ్నం మేము తినలేదు కదా, ఇంకా ఇవంతా చూసుకొని మీతో కూడా షేర్ చేశాను. ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి తెచ్చినటన్ని వీడియోస్ తీసుకున్నాము. నేను మా పాప చూసుకున్నాం అనమాట ప్రతిదీ. 6 గంటలకైతే ఇంకా మా ఆయనకి టీ పెట్టి చేస్తూ ఉన్నాను. ఇంకా మా పాప టీ తాగదండి, పాలు తాగుతుందనమాట. ఇంకా తనైతే ఇదిగోండి మొన్న తెచ్చుకునింది కదా స్మైలీస్ అనేసి, అవైతే చేసుకొని తింటూ ఉంది తను. ఇంతకుముందు చేసినప్పుడు ఇవి కొంచెం లోపల పచ్చితనంగా ఉన్నాయండి. నేను ఇంకా టీ పెట్టేసుకుంటూ ఉన్నాను కాబట్టి నేను స్టవ్ దగ్గరే ఉన్నాను. అంటే మనం స్లో ఫ్లేము హై ఫ్లేము అవి పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి తెలియదు అనమాట పిల్లలకి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల అవి బాగా లోపల ఉడకకుండా పైనే కరకరలాడుతూ ఉన్నాయి ఫస్ట్ టైం చేసినప్పుడు. ఇప్పుడు నేను దగ్గరే ఉండి తనకి తను చేసుకుంటూ ఉంటే నేను చేసి ఇచ్చేసాను అనమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించేసి ఇచ్చాను. తనైతే స్మైలీస్ తినింది. మేమైతే టీ అయితే తాగేసామండి. తాగిన తర్వాత ఇంకా మా ఆయన అయితే చికెన్ తీసుకొని వస్తాను, బోగి పండుగ కదా, మార్నింగ్ కూడా మనం మటన్ కానీ చికెన్ కానీ తినలేదు, ఇంకా ఇప్పుడైతే తీసుకొస్తాను చికెన్ పకోడా చేసేయి అనేసి అన్నారండి. సరే తీసుకొని వచ్చేయని చెప్పేశాను. ఇంకా నేనైతే ఇదిగోండి ఈలోపు అల్లం వెల్లుల్లి ఇవన్నీ అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. కార్న్ఫ్లోర్ అండి ఇది ఎప్పుడో తెచ్చానమాట. అది ఫ్రిడ్జ్లోనే ప్యాకెట్లోనే పెట్టేశాను, ఇంకా డబ్బాలు అయితే వేసి పెట్టలేదు. ఇప్పుడైతే ఇంకా దీని అవసరం వచ్చిందండి. ఎందుకంటే ఇంట్లో చికెన్ పకోడా చేయడం చాలా తక్కువైపోయింది. ఇంకా దానికి తప్ప దేనికి యూజ్ చేయను అనమాట నేను కార్న్ఫ్లోర్ అయితే. మా పిల్లలు ఏంటంటే చికెన్ పకోడా చాలా ఇష్టంగా తింటారండి, అందుకనేసి తెప్పించాను. ఎప్పుడైనా తేవచ్చు కదా చేసుకోవడానికి అనేసి తెప్పించి ఆడ పెట్టుకున్నాను అనమాట. ఇంకా అది ఈరోజైతే డబ్బాలో వేసాను తీసి. ఇంకా ఇదిగోండి పింక్ సాల్ట్, ఇంతకుముందు వేరే కంపెనీ తీసుకొచ్చానండి, అది కొంచెం చప్పగా ఉందన్నమాట. ఇది టాటా వాళ్ళది, ఇప్పుడు కొత్తగా వచ్చింది కంపెనీ అయితే పింక్ సాల్ట్. ఇంతకుముందు వైట్దే ఉంటా ఉన్నింది టాటా. నేను ఎక్కువగా టాటా వాళ్ళయే ఉపయోగించడానికి నేను ట్రై చేస్తానండి. ఎందుకంటే ఈ కంపెనీ నుంచి చాలామంది అనాథలకి ఆయన చాలా హెల్ప్ చేస్తాడనమాట. టాటా కంపెనీ అని ఆయన కదా, చాలా హెల్ప్ చేస్తాడు. అందుకనేసి నేను ఎక్కువగా టాటా కంపెనీ వాళ్ళయే ఇష్టపడతాను. ఎందుకంటే మన వంతు మనం కూడా కొంచెం సాయం చేసినట్టు ఉంటుంది కదా అనేసి ఉద్దేశంతో నేను ఇంతకుముందు కూడా అది మంచిది కాదని తెలిసినా కూడా నేను అది సాల్టే తెచ్చుకున్నాను, టాటా వాళ్ళదే వైట్ సాల్ట్. ఇంకెలాగో పింక్ సాల్ట్ వచ్చింది కదా అనేసి పింక్ సాల్ట్ అయితే తీసుకున్నాను అనమాట. ఖచ్చితంగా టాటా వాళ్ళదైతే నేను కొంటూ ఉంటానండి, చూసానంటే కొంటూ అనమాట ఏదైనా కూడా. ఇదిగోండి ఇంకా చికెన్ పకోడా అయితే ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే యాడ్ చేశాను. ఇంకా తర్వాత కారం ఒక 1 స్పూను, ఆ తర్వాత వచ్చేసి మిరియాల పొడి, ఇంకా పసుపు, కొంచెం ధనియాల పొడి, జీరా పొడి. 3/4 కిలో తెచ్చారండి ఇది. దాని క్వాంటిటీ తగ్గట్టుగా ఇక్కడైతే యాడ్ చేశాను. గరం మసాలా అయితే ఇంకా ఇందులో నేను గరం మసాలా లేదు కాబట్టి చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకున్నాను ఒక 1 స్పూన్ అయితే.
యాడ్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసి లాస్ట్లో నిమ్మరసం అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసి ఇదిగోండి ఆయిల్ అయితే పెట్టేశాను. ఆల్రెడీ ఇంకా మా పాప స్మైలీస్ చేసుకునింది కదా, ఇంకా అదే ప్యాన్లో అయితే ఇక్కడ ఆయిల్ అయితే హీట్ చేసేసి ఒకదాని తర్వాత అయితే ఒకటి వేస్తూ ఉన్నానండి. ఇక్కడ చాలామంది ఆయిల్ అనేది ఇంకా పాడైపోతుంది అనేసి పడేస్తూ ఉంటాం కదా, మనము చేసిన ఆ వీక్లోనే మనం మటను చికెను అలా తెచ్చుకుంటాం కదండి, అందులోకి యూస్ చేసుకున్నామంటే సరిపోతుందనమాట. మనం పడేయాల్సిన పని అయితే ఏముండదు చికెను ఇట్లా చేసుకుంటే. ఇంకా మనం ఎక్కువగా చాలామంది తినరు కదా, అలాంటి వాళ్ళకైతే కొంచెం వేస్ట్ అయిపోతుందనమాట. అస్తమానం చికెన్లు ఇట్లా చేసుకునే వాళ్ళకైతే ఆయిల్ అసలు వేస్ట్ అవ్వదండి నన్ను అడిగితే మాత్రం. ఇంకా నేనేంటంటే ఈ మధ్య ఇంక ఎలాగో పండగలు కదా, మా ఆయన చికెన్ మటన్ తెస్తూనే ఉంటారు, దాంట్లోకి యూజ్ చేస్తామనేసి ఇంకా చికెన్ పకోడా అయితే ఇప్పుడు చేస్తూ ఉన్నాను. ఆయిల్ కూడా సపరేట్గా అయితే పక్కన పెట్టేశాను అనమాట. ఇదిగోండి మంచిగా ఫ్రై అయిపోయేవి. ఇవి స్లో ఫ్లేమ్లోనే మనం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో అయితే మనము ఈ చికెన్ అయితే వేయించుకోవాలండి. అలా వేయించుకుంటేనే మనకి ఈ చికెన్ అనేది సాఫ్ట్గా ఉడుకుతుందనమాట, లేదంటే గట్టిగా వచ్చేస్తుందండి. హై ఫ్లేమ్లో అయితే అలా అస్సలు పెట్టకూడదు అనమాట. హై ఫ్లేమ్లో పెడితే గట్టిగా అయిపోతుంది అనమాట చికెన్ పకోడా అయితే. హై ఫ్లేమ్లో పెట్టకుండా మనం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆయిల్ బాగా కాంచుకోవాలన్నమాట. కాంచిన తర్వాత ఈ ముక్కలన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా అలా వదిలేసామంటే మనకు చికెన్ అనేది మంచిగా ఉడికిపోతుంది అనమాట.
ఇంకా నైట్ అండి పప్పు చేశాను. ఇంకా మార్నింగ్ అంటే మార్నింగ్ దోశ చేశాను కదా, ఇంకా మధ్యాహ్నం అయితే ఏం చేయలేదు. ఇంకెలాగో చికెన్ పకోడీ చేశాను కదా అనేసి పప్పు అయితే చేసుకున్నాను. ఇక్కడ పప్పులోకి అయితే చికెన్ పకోడీ చాలా బాగుంటుంది. ఇంకా ఇదిగోండి పప్పు కొద్దిగా అయితే తీసుకున్నాను, ఒక హాఫ్ కప్పు తీసుకొని ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక 3 టమోటాలు అయితే మంచిగా క్లీన్ చేసేసి ఇదిగోండి దానికి తగ్గట్టుగా 2 గ్లాసులు వాటరు, ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసేసానండి. ఇంకా స్టవ్ పైన కుక్కర్ అయితే పెట్టేశాను. చాలా సింపుల్గా చేస్తూ ఉన్నాను. ఇంకెలాగో ఆనియన్స్ కూడా లేవన్నమాట, నేను ఉండే వాటితోనే సింపుల్గా చేసేస్తూ ఉన్నానండి. ఇక్కడ పప్పు అయితే ఫస్ట్ ఇదిగోండి ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా కరివేపాకు, వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చా పచ్చాగా దంచి అయితే పక్కన పెట్టేసుకున్నాను. కరివేపాకు కూడా మంచిగా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసాను అనమాట. ఈ ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇదిగోండి ఇంకా వెల్లుల్లిపాయలు అయితే కచ్చపచ్చ దంచేసుకున్నాను. అంతే అనమాట పోపు అయితే. ఇంకా ఇందులో నేను ఎండుమిర్చి కూడా వేయలేదనమాట. పోపుకి ఏవి వేయలేదు, చాలా సింపుల్గా కొంచెమే చేస్తూ ఉన్నాను, ఒక పూటకైతే సరిపోతుంది అనేసి. ఇంకా తర్వాత ఇదిగోండి పప్పు ఇంకా టమాటా పచ్చిమిర్చి వేసేసాను. ఆ తర్వాత ఇంగువ అయితే వేసుకున్నానండి. కొంచెం సాల్ట్ కూడా ఒక 1 స్పూన్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ చికెన్ పకోడా చేశాను కదా, అందులో కొంచెం సాల్ట్ ఎక్కువైందనమాట. ఈ పప్పులో మనం తగ్గించేసుకున్నామంటే సరిపోతుందండి ఉప్పు అయితే. పప్పు ఎలాగో మనకు ఎంత ఉప్పు వేసినా చప్పగానే అనిపిస్తుంది కాబట్టి ఈ పకోడీ అయితే మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి కొంచెం తిన్నాము మేము చికెన్ పకోడీ అయితే. ఇంకా కొద్దిగా ఉంటే ఒక సగం ఇంకా పప్పు అన్నం లేకైతే నైట్కి తినేస్తూ ఉన్నామన్నమాట. ఇదండి ఇవాళటి వీడియో. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలన్నమాట. మీ సపోర్ట్ ఉండడం వల్ల నేను మరింత అంటే బాగా వీడియోస్ అయితే చేయగలను అనమాట. మీకు నచ్చినట్టుగా మీరు కామెంట్ చేశారంటే ఇంకా బాగుంటుంది. వీడియో చూసినందుకు thank you అండి.